ఆ రోజు రెండు వేల పద్నాలుగు చిన్నప్పటికి తెలుసు అక్కడ చెరువులో బుద్ధులు ఉండేవి బురుగులు తెలుగుతుండే రకర డైలెక్ట్స్ అంటే అజీజ్ చెప్పాడు అక్కడ డైరెక్ట్స్ అక్కడ లారీ తెలుస్తుండేవాడు లారీ అప్పుడు నేను చేసాం మాట్లాడాను ఇది ఒక బహుత్తరమైన సలహం తిని బాగా డెవలప్ చేస్తాను ఉద్దేశంతో ఆ రోజు మాట్లాడి ఫస్ట్ ఇమిడియెట్ గా ఒక వై డైరెక్టర్ ఫస్ట్ ఫస్ట్ ఇమిడియెట్ గా వై డైరెక్టర్ ది టైం దగ్గర థర్డ్ నెస్టీ పర్మానెంట్ డైరెక్టర్ ప్రాజెక్ట్ చేశాను అజీ డైరెక్టర్ ని నెక్స్ట్ ఇయర్ డైరెక్టర్ గాతను ఒక బాబు గట్టం తను గంట సిమెంట్ కొయ్యడం కాదు ఆ దట్ అవును కార్ట్ కూడా లేదు అది ఫస్ట్ సెకండ్ రెండు రెండింటికి లేదు తర్వాత నేను గోదావరి పుష్కరాలకి కన్వీనర్ అక్కడ దాదాపు ఐదు పాయింట్ ఏడు కిలోమీటర్లు కాట్ కట్టారు ఐదు పాయింట్ ఏడు కిలోమీటర్లు గోదావరి పుష్కరాలు అప్పుడు నేను అందిస్తాను ఇక్కడ కూడా మంచి గాట్ డిజైన్ చేయమంటే ఆయన డిజైన్ చేశారు ఆ ఘాటు జరిగింది తర్వాత చక్కగా చేశారు ఈ విధంగా ఇక్కడ ఒక మంచి ప్రయోజనాలు కట్టాలని ప్లాన్ చేశారు ఆ ప్రయోజనాలు ఎవరో శాంక్షన్ చేశాం నేను ముఖ్యమంత్రి గారు కూడా ఒకసారి రొట్టెలు రూపాయలు తీసుకురావడం అప్పుడు పదిహేను కోట్ల ఇరవై కోట్లు కూడా శాంక్షన్ చేశారు ఇంకా ఇక్కడ అవన్నీ చేయటం వల్ల రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్నాలుగుకి రెండు రూపాయలు వచ్చిన వాళ్ళు నాలుగు లక్షల మంది రెండు వేల పద్నాలుగు ఇక్కడ రెండు పండుగ వచ్చినవాడు నాలుగు లక్షలు రెండు వేల పంతొమ్మిది రెండు వేల పండుగ వచ్చింది ఇరవై లక్షల మంది ఐదు లక్షలు పెరిగాలి పెరగటానికి కారణం ఏంటంటే ఏర్పాటు చేస్తే వస్తే నేను ఆ రోజు వచ్చేవాళ్ళు అడిగాను నేను చాలా అడిగాను మీకు సార్లు ఇచ్చారు కదా అందరూ పెద్దవాడు ఇచ్చేవాళ్ళు పిల్లలు ఇచ్చేవాళ్ళు కాదు వాళ్ళతో పిల్లలు ఇచ్చేవాళ్ళు కాదు నేను వాళ్ళు అడిగితే మీరే వస్తున్నారు మీ పిల్లలు రావట్లేదంటే సార్ లాస్ట్ టైం ఆ పిల్లలు వచ్చారు ఇక్కడ వసతులు చూసి వాళ్ళు రావట్లేదు మా బుద్ధి బాగుంటున్నారు అని వాడు చెప్పిన తర్వాతే నేను యాక్చువల్గా కార్డు కావచ్చు టాయిలెట్స్ కావచ్చు ఇట్లా ప్రజల అభిప్రాయాలు చేయడం జరిగింది ఇప్పుడు అక్కడ కంప్లీట్ చేయాల్సిన అవసరం ఉంది అయితే ఇప్పుడు ఖజానా పూర్తిగా ఖాళీ ఉంది ఈరోజు ఖజానా టోటల్ ఖాళీ ఎంత కానీ అంటే ఈ రోజు ఇక్కడ ఈ షాప్స్ అంటే టాక్స్ వాడారు కోటి యాభై ఏడు లక్షలు నేను మంత్రి గారిని సెక్రటరీ పిలిచి మా కోటి యాభై ఏడు లక్షలు ఇచ్చే కూర్చున్నా కూర్చున్నా పుస్తకాలు తీసుకొచ్చిన అమారు ముందేసి సార్ థర్టీ త్రీ థర్టీ త్రీ పర్సెంట్ మేము పట్టుకొని మీకు ఇవ్వాలా అది చట్టం ఏమేమంటారు చెప్పలేదు

ಶಾನ್ಟೇಜ್ ಖಾನ್ ಎ ಪಾರ್ಕಿಂಗ್ ಪಡ್ಕೋ ಅಟನ್ನು